ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి నా పేరు సింహాచలం. నేను ఉపాధి హామీ నందు ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఉపాధి హామీ కుటుంబ సభ్యులు పడుతున్న బాధలు, కష్టాలు చూసి మరి నా వంతుగా నేను కొన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలని అయితే నిర్ణయించుకున్నాను. మరి ప్రభుత్వం దృష్టిలో కూడా ఈ విషయాన్ని పెడదామని చెప్పేసి ఆలోచనతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఉపాధి హామీ మిత్రులు, కుటుంబ సభ్యులు ఎవరైతే చూస్తున్నారో దయచేసి చివరి వరకు చూడండి. మన సమస్యలు ఏంటి, అసలు మనకి ఇస్తున్న జీతం ఏంటి, అసలు మనము ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నాము అనేది ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా ఎలాంటి దురుద్దేశంతో అయితే కాదు. ముందుగా ఈ వీడియో ప్రారంభించుకునే ముందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఖచ్చితంగా మీ వరకు ఈ వీడియో వస్తుందని అయితే నేనైతే ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీ దగ్గరికి ఈ వీడియో చేరినట్లయితే దయచేసి మా ఉపాధి హామీ employees యొక్క సమస్యలను పరిష్కరిస్తారని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఖచ్చితంగా మీరు ఈ సమస్యలు పరిష్కరించాలి. ఎందుకంటే ఎవరైతే ఆకలితో ఉంటారో వాళ్ళకి ఆకలి బాధ తెలుస్తుంది, ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటారో వాళ్ళకి ఇబ్బంది లేదని తెలుస్తాయి. మా ఉపాధి హామీ కుటుంబంలో ఉన్న సమస్య ఏంటంటే మాలో మేమే కొట్టుకు సచ్చే రకంలాగా తయారయ్యాం. చివరికి ఉపాధి హామీ పథకం 2005లో ప్రారంభించినప్పటికి కానీ, దానికి 2005లో 2006 నుంచి అమలు పరిచినప్పటికి కానీ, 2005లో చట్టం చేశారు దీనికి. Mahatma Gandhi National Rural Employment Act 2005 చట్టం చేయబడింది. చట్టం చేసినప్పటి నుంచి అప్పటి పనికి ఆహార పథకంగా పేరొందిన ఈ మహోన్నతమైన ఈ యొక్క ఉపాధి హామీ పథకం ఎన్నో వేల మందికి బ్రతుకునిచ్చింది, ఎన్నో వేల కుటుంబాల్లో ఆర్థిక చేయూతనిచ్చింది, ఎన్నో స్థిరమైన ఆస్తులను అనేది గ్రామ స్థాయిలో పెట్టడం జరిగింది, స్థిరాస్తులను ఏర్పాటు చేయడం జరిగింది, వ్యవసాయంలో చాలా మార్పులు తీసుకురావడం జరిగింది, వలసల నివారణ చేయటంలో ఎంతో మరి ప్రాముఖ్యత సంతరించుకుంది. ఇలా చెప్పుకుంటూ పోతే గ్రామ పంచాయతీ లెవెల్లో ప్రతి గ్రామంలోనూ, పల్లె పల్లెల్లోనూ ఉపాధి హామీ పథకం పేరు వింటే ఏం చేస్తారన్న విషయం కూడా ప్రతి ఒక్క చిన్నపిల్లాడిని అడిగినా ఈరోజు చెప్పే పరిస్థితిలోకి వచ్చింది. అంటే దానంతటి కారణం ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులే.
దయచేసి గమనించండి, ఈరోజు ఉపాధి హామీ ఉద్యోగులకి జరుగుతున్న అన్యాయం ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వము పొమ్మనక పొగబెట్టడం అనే రకంగా ఈ రోజుకి వచ్చింది. ఎందుకంటే ఒకప్పుడు ఇంక్రిమెంట్స్ వస్తాయా, లేకపోతే ప్రమోషన్లు వస్తాయా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి వస్తుందా అని ఆలోచించే స్థాయి నుంచి ఈరోజు జీతం ఎప్పుడు పడుతుందా, జీతం పడితే చాలు మహాప్రభు అన్న పరిస్థితికి దిగజారిపోయింది ఉపాధి హామీ పథకం. మా నుంచి సంపద సృష్టించుకొని మేమందరం కష్టపడితే ఈరోజు ఒక గ్రామ సచివాలయ బిల్డింగ్ కానివ్వండి, ఒక సీసీ రోడ్లు కానివ్వండి, ఒక పంట పొలాలకు రోడ్లు కానివ్వండి, ఒక ఫామ్ పాండ్స్ కానివ్వండి, ఒక పండ్ల తోటలు కానివ్వండి, ఒక రకమైన అభివృద్ధి గ్రామీణ ప్రాంతాల్లో జీవన ప్రమాణాలు మెరుగుదల జరుగుతున్నాయంటే కేవలం ఉపాధి హామీ మాత్రమే. కరోనా సమయంలో కూడా ప్రాణాలకు లెక్క చేయకుండా కూడా పనులు కల్పించి వలసలు వెళ్ళిపోకుండా ఈ అటు వైద్య ఆరోగ్య శాఖతో సమానంగా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి పని కల్పిస్తూ వాళ్ళకి వేతనాలు అందిస్తూ కష్టపడిన వారు ఎవరైనా ఉన్నారంటే కేవలం ఉపాధి హామీ ఉద్యోగులు మాత్రమే. ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి మొదలుకొని చివర పెద్ద స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడ్డారు. కానీ అలాంటి కష్టపడిన మా జీవితాల్లో ఈరోజు సంతోషాలు లేకుండా అయిపోయాయని తెలియజేయడానికి చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఇందులో మన ఉపాధి హామీలో చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎఫ్టీఎస్ వచ్చేటప్పటికి 5055 మంది employees ఉండగా అవుట్ సోర్సింగ్ వచ్చేటప్పటికి 1917 మంది employees అనేది ఉపాధి హామీలో ఉన్నారు. ఇక్కడ ఎఫ్టీఈ, ఇక్కడ అవుట్ సోర్సింగ్ రెండు వాళ్ళు ఉన్నారు. ఈ రెండు వర్గాల వారు ఇక్కడ ఉన్నారు. ఇందులో ఏపీఓలు ఉన్నారు, ఈసీలు ఉన్నారు, టీఏలు ఉన్నారు, బిఎఫ్టీలు ఉన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, సిడిసిఎల్ఆర్స్ ఉన్నారు, కంప్యూటర్ ఆపరేటర్లు ఉన్నారు, అకౌంటెంట్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇందులో. అలాగే అవుట్ సోర్సింగ్లో కూడా వాళ్ళందరూ ఉన్నారు. దయచేసి గౌరవ పెద్దలు మమ్మల్ని అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సార్, అనేక పర్యాయములు మిమ్మల్ని కలవడానికి మేము చాలా ప్రయత్నాలు చేశాం. ఇందులో ప్రధానంగా వచ్చేటప్పటికి గత 5 సంవత్సరాలుగా మేము చాలా అంటే చాలా నష్టపోయాం. అప్పటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఉండేటప్పుడు మేము అడగకుండానే మమ్మల్ని అప్పుడున్న పరిస్థితుల రీత్యా ఆ ప్రభుత్వ టైంలో చివరిసారిగా ప్రభుత్వం దిగిపోయే సమయానికి అందరికీ మేలు చేసి ఆయన గొప్పవాళ్ళు అనిపించుకున్నారు. మా హృదయాలందరిలో కూడా ఆయన దేవుళ్ళ ఆ రోజు మాకు కనిపించారు. ఈరోజు గౌరవ నారా లోకేష్ గారు దయచేసి మీరైనా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి తెలియచేయండి. మీరు ప్రతి విషయంలో స్పందిస్తున్నారని మేమైతే ఎన్నో వార్తలు వింటున్నాం, మేము ఎంతో సంతోషిస్తున్నాం. మాకు కూడా ఒక మంచి రోజు వస్తుందని మేము ఆశిస్తున్నాం. కానీ ఇప్పటి వరకు అది ఆశగానే నిరాశగానే మిగిలిపోయింది. ఈ వీడియో రూపంగానైనా ఈరోజు ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొద్దామని నేనైతే ప్రయత్నం చేస్తున్నాను సార్. దయచేసి నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.
గౌరవ పెద్దలు, సిఆర్డీలో ఉన్న పెద్దలు, కమిషనర్ గారు, డైరెక్టర్ గారు, జాయింట్ సెక్రటరీ గారు, మీరందరూ కూడా ఒక పెద్ద మనసు చేసుకొని ఉపాధి హామీలో చిన్న స్థాయి ఉద్యోగి నుంచి పడుతున్న బాధలను ఒక్కసారి మీరు అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్. ఇందులో వచ్చేటప్పటికి ఇందులో అవుట్ సోర్సింగ్ అనేది చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది సార్. గతంలో ఏదైతే అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన తీసుకున్నారో విమదా ఏజెన్సీ కానీ రెడ్డి కానీ ఉండేటప్పుడు సమయానికి జీతాలు అనేది రావడం జరిగింది. గత గవర్నమెంట్ ఉండేటప్పుడు ఏం చేస్తుందంటే వీళ్ళందరినీ విమదా, రెడ్డి వీటిని ఏజెన్సీల్ని క్యాన్సిల్ చేసేసి ఆప్కాస్ అని ఒక దీన్ని తీసుకురావడం జరిగింది సార్. ఆప్కాస్, ఈ ఆప్కాస్ అనేది తీసుకొచ్చిన తర్వాత ఇందులో చాలా అంటే చాలా నష్టపోతున్నాం సార్. ఎందుకంటే ఆప్కాస్లో ఒక్క ఉపాధి హామీ కాకుండా అన్ని రకాల అవుట్సోర్సింగ్ వాళ్ళని, అంటే అన్ని డిపార్ట్మెంట్ల అవుట్సోర్స్ వాళ్ళని ఒకే సంస్థ కింద తీసుకురావడం జరిగింది గత గవర్నమెంట్ సార్. ఈ గవర్నమెంట్ చేసిన ఇదేంటంటే మిగతా శాఖల్లో ఉన్న అవుట్సోర్సింగ్ వాళ్ళని రెగ్యులర్ చేసే అవకాశం ఉంది. కానీ ఉపాధి హామీ పథకం అనేది ఇది ఒక పథకము, ఇది గవర్నమెంట్ అండర్టేకింగ్ కానీ ఇది గవర్నమెంట్ కాదు అని చెప్తా ఉన్నారు. మరి సచివాలయంలో సర్వే సమయంలో ఈ ఆప్కాస్లో ఉన్న మాకు ఉపాధి హామీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా contract and outsource, contract and government employee అని మీరు సర్వేలో చూపించారు. ఈ కాంట్రాక్ట్ are government employee అని చూపించినప్పుడు ఇందులో ఈ ఆప్కాస్లో ఉంటున్న ఉపాధి హామీ సిబ్బంది అందరి ఇళ్లలో కూడా ప్రభుత్వ పథకాలు మొదట స్కీమ్స్ అనేది మొత్తం పోయాయి సార్. గవర్నమెంట్ సబ్సిడీలు కానీ, పెన్షన్లు కానీ, ఏంటంటే సబ్సిడీస్, ఇంట్లో వచ్చే ముసలి వాళ్ళ పెన్షన్లు, చివరికి అన్ని రకాలైన గవర్నమెంట్ యొక్క స్కీమ్స్కి మేము దూరం అయిపోయాం సార్. మొట్టమొదట ఎవరి విషయంలో అంటే ఇది కేవలం అవుట్సోర్సింగ్ ఉపాధి హామీ ఎంప్లాయీ విషయంలో జరిగింది సార్. ఎఫ్టీఈ విషయంలో ఇవి వర్తించలేదు సార్. ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీలు కాదు. అలా అని దయచేసి ఎఫ్టీఈ మిత్రులందరికీ కూడా నేను క్షమాపణ అడుగుతున్నాను. ఇందులో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి కాదు. ఒకే రకమైన పని చేస్తున్నప్పుడు ఒకే రకమైన అవకాశాలు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం అంటున్నారు. మరి ఒకే రకమైన పని చేస్తున్నప్పుడు, ఒకే రకమైన సంస్థలు ఉండేటప్పుడు అందరికీ ఒకే రకమైన విధానం అనేది అమల్లో ఉండాలి. కానీ ఇక్కడ అలా జరగట్లేదు సార్. ఆప్కాస్లోకి వచ్చిన తర్వాత అలా జరగడం లేదు. ఆప్కాస్లోకి వచ్చేసరికి అవుట్సోర్సింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ స్కీమ్స్ అనేది పోయాయి, పెన్షన్లు పోయాయి, రేషన్ కార్డు కొత్తవి ఏ రేషన్ కార్డులు అవ్వడం లేదు. పెళ్లి చేసుకున్న తర్వాత రేషన్ కార్డుకి అప్లై చేస్తే నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ అని చూపించి రేషన్ కార్డు ఇవ్వడం లేదు.
మరి గవర్నమెంట్ ఎంప్లాయీ అయినప్పుడు గవర్నమెంట్కి ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏవేవైతే బెనిఫిట్స్ వస్తాయో అవన్నీ కూడా ఇవ్వాలి సార్ ఇక్కడ అవుట్సోర్సింగ్లో ఉన్న వాళ్ళకి. కానీ ఈ రోజుకి ఒక్కటంటే ఒక్క ఎలవెన్స్ కూడా మాకు రాలేదు. పైగా ఈ ఆప్కాస్లో ఉండడం వలన నష్టం ఏంటంటే మాకు మీరు చెల్లించే జీతంలో ఇందులో 18% GST అనేది పోతుంది sir, goods and service tax. ఎందుకంటే మేము పొరుగు సేవల్లో ఉన్నాము కాబట్టి 18% GST దాదాపు 3,500 నుంచి 3,600 రూపాయలు ఆ యొక్క ఆప్కాస్ సంస్థకి చెల్లించవలసి వస్తుంది సార్. దయచేసి గౌరవ పెద్దలు గమనించి మమ్మల్ని కూడా ఈ యొక్క HRMS పరిధిలోకి తీసుకొస్తే, HRMSలోకి తీసుకురాగలిగితే ఈ 3,600 ఏదైతే మీరు ఆప్కాస్ సంస్థకి పే చేస్తున్నారో అదే 3,600 మాకు కలుస్తాయి సార్. అప్పుడు మా కుటుంబాలు సంతోషపడతాయి, అప్పుడు మా కుటుంబాలు మిమ్మల్ని దేవుడిగా పూజించుకుంటాయి సార్. ఎందుకంటే ఇక్కడ పెన్షన్లు పోయాయి, తల్లికి వందనం పోయింది, సబ్సిడీ స్కీమ్స్ పోయాయి, ఎలక్ట్రిసిటీ బిల్ సబ్సిడీ పోయాయి. ఇందులో ఉన్నది ఎవరు సార్? అవుట్సోర్సింగ్లో ఉన్నది ఎస్సీ కుటుంబాలు, ఎస్టీ కుటుంబాలు. ఎవరైతే నిరుపేదలైన కుటుంబాలు ఉన్నారో వాళ్ళని మాత్రమే అవుట్సోర్సింగ్లో తీసుకురావడం జరిగింది సార్. ఇందులో ఉన్న వాళ్ళ జీతాలు 13,000 నుంచి 15,000 వరకు ఉన్నాయి సార్. దాదాపుగా ఎక్కువ మంది జీతాలు 13,000 నుంచి 17,000, 15,000 క్షమించాలి. ఈ ఒక కుటుంబం 13,000 రూపాయలతో ఈరోజు ఏ విధంగా బతుకుతుందో దయచేసి గౌరవ పెద్దలు మీరు ఆలోచించాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఎందుకంటే 13,000 రూపాయలకి ఒక నెలలో కనీసం బైక్ పెట్రోల్ వేసుకొని తిరిగితే 4,000 రూపాయలు ఖర్చు అవుతుంది సార్. కరెంటు బిల్లు ఒక 1,000 రూపాయలు తీయండి సార్. హౌస్ రెంట్ ఒక 2,000 రూపాయలు, 3,000 రూపాయలు తీయండి సార్. పిల్లల స్కూల్ ఫీజులు కానీ స్కూల్ చదువులకు కానీ తీయండి సార్. ఒక నెల సామాన్లు కిరాణా ఖర్చులు తీయండి సార్. ఇంకేం మిగిలిపోతుంది సార్? మమ్మల్ని మా మీద ఆధారపడిన తల్లిదండ్రులకు పెన్షన్లు లేవు. ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇది మిమ్మల్ని క్వశ్చన్ చేయడం కాదు సార్, దయచేసి మా యొక్క బాధను మీరు అర్థం చేసుకుంటారని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇందులో చాలా మంది చదువుకున్నాం సార్. ఇక్కడ FTE వాళ్ళతో సమానంగా అవుట్ సోర్సింగ్ వాళ్ళు పనిచేస్తున్నాం సార్. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. కేవలం ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్? 1917 మంది. అంటే ఎక్కడ ఇందులో ఏపీఓస్ ఉన్నారు, ఇందులో సిఓలు ఉన్నారు, ఇందులో టీఏలు ఉన్నారు, ఇందులో బిఎఫ్టీలు ఉన్నారు సార్. దయచేసి మా మనోవేదనని మీరు అర్థం చేసుకుంటారని, గౌరవ పెద్దలు ఇప్పటికైనా ఇందులో మా సమస్యలు పరిష్కరిస్తారని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఇంకొక విషయానికి వస్తే ఇక్కడ ప్రధాన విషయంకి వచ్చేటప్పటికి ఈరోజు మాలో మేమే కొట్టుకు చావాల్సిన పరిస్థితిని అయితే ప్రభుత్వం తీసుకొచ్చిందని నేనైతే బలంగా నమ్ముతున్నాను సార్. ఎందుకంటే ఇక్కడ ఏ యొక్క డిపార్ట్మెంట్లోనైనా శాలరీ హెడ్ అనేది ఒకటే ఉంటుందని మేమైతే నమ్ముతున్నాము. కాకపోతే ఇందులో ఉండేది ప్రధాన సమస్య ఏంటంటే admin, next material or semi skilled wage, material or semi skilled wage. ఇక్కడ అడ్మిన్, ఇక్కడ అడ్మిన్లో ఎవరైతే ఉన్నారో ఏపీఓస్, సిఓస్, ఇంకా ఎఫ్ఏలు, మిగతా వాళ్ళు, ఇందులో ఈసీ are JEE, ఈ క్యాడర్స్ అందరికీ మండల స్థాయిలో ఈ క్యాడర్స్ అందరికీ కూడా అడ్మిన్లో శాలరీ పెట్టడం జరుగుతుంది సార్. ఇక్కడ టిఎస్ అండ్ బిఎఫ్టీస్, టిఎస్ బిఎఫ్టీస్కి material or semi skilled wage నుంచి ఇవ్వడం జరుగుతుంది సార్. ఇక్కడ సమస్య ఏంటంటే శాలరీ జనరేట్ చేసేటప్పుడు అవుట్సోర్సింగ్ వాళ్ళది ముందు జనరేట్ చేసినప్పటికి కానీ మెటీరియల్ బిల్ అనేది ఎప్పుడు పడుతుంది అనేది ఎవరికి ఒక అంచనా లేదు సార్. గతంలో ఎలా ఉండేదంటే శాలరీ జనరేట్ చేసిన తర్వాత సెకండ్ డిఎస్కే అయిపోయిన 3 నుంచి 4 గంటల లోపు శాలరీ అనేది అందరికీ క్రెడిట్ అయ్యేది సార్. ఏపీఓ నుంచి చివరి ఎఫ్ఏ వరకు ప్రతి ఒక్కరికి ఒకేసారి క్రెడిట్ అయ్యేది, ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు సార్. కానీ గత కొద్ది నెలలుగా ఏం జరుగుతుందంటే అడ్మిన్ వాళ్ళకి శాలరీస్ వేసి మెటీరియల్లో ఎవరైతే జనరేట్ చేస్తారో వాళ్ళకి శాలరీస్ అయితే సమయానికి రావడం లేదు సార్. సమయానికి రాకపోవడం వలన ఈ అవుట్సోర్సింగ్ చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న మా జీవితాల్లో, ఎందుకంటే మేము చేస్తున్న జీతం తక్కువ, ఈ తక్కువ జీతానికి చేస్తూ చాలక బయటకు అప్పులు చేసుకుంటున్నాం సార్. ఇంట్లో ఒక ఇల్లు కట్టుకోవాలన్నా అప్పు చేసి కట్టుకుంటున్నాము. ఏదైనా ఈ యొక్క శాలరీని హామీగా చూపించి అప్పు తేవాలంటే భయపడే రోజుల్లో ఈరోజు మేము ఉన్నాం సార్. దయచేసి గౌరవ పెద్దలు గమనించండి, అవుట్సోర్సింగ్లో ఉన్న మా పరిస్థితి ఎలా ఉన్నాయంటే సమయానికి ఈఎంఐలు కట్టలేము, ఈఎంఐ సమయానికి కట్టలేము సార్. ఎందుకంటే మనకి శాలరీ ఎప్పుడు పడుతుందో దానికి దిక్కు దివానా లేకుండా పోయింది సార్. ఎందుకంటే 1వ తేదీ నుంచి 10వ తేదీలోకి పడితే బాబు 10వ తేదీకి ఇస్తామని చెప్తాం, 5వ తేదీలో పడితే 5వ తేదీకి ఇస్తామని చెప్తాం. అసలు ఎప్పుడు పడుతుందో తెలియకపోతే ఎప్పుడు ఇస్తామో అవతలోడికి కూడా మాట ఇవ్వలేకపోతున్నాం సార్. ఇక్కడ ఈఎంఐ రికవరీ ఏజెంట్లు నోటుకు వచ్చిన బూతులు తిడుతున్నారు సార్.
డైరెక్ట్గా ఈ యొక్క పథకాన్ని, ఈ స్కీమ్ని ఏ విధంగా చేస్తున్నారంటే పొమ్మనక పొగ పెట్టడం అంటారు సార్ దీన్ని. అంటే డైరెక్ట్గా నిన్ను తీసిలేక, నిన్ను తీయక, నువ్వు తీసేస్తే ఎంతమందిని తీసేశారని ఎక్కడైతే చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఈ రకంగా టైంకి వేయకపోతే వాళ్ళంతా వాళ్ళే మానేసి ఏదో కూలి పనులకు నాలుగు పనులకు వెళ్ళిపోతారు కదా అనే ఉద్దేశంతో చేస్తున్నట్టు నేను భావిస్తున్నాను సార్. అది నా అభిప్రాయం మాత్రమే, మిగతా వాళ్ళు ఎలా అనుకుంటున్నారు నాకైతే తెలియదు. ఈఎంఐలు కట్టలేక, సమయానికి డ్వాక్రాలు కట్టలేక, సమయానికి కరెంటు బిల్లులు కట్టలేక, సమయానికి పిల్లల స్కూల్ ఫీజులు చెల్లించలేక, సమయానికి కిరాణా సామాన్లు తేలేక చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఇక్కడ వచ్చిన ఈ 13,000 జీతము, ఇక్కడ వచ్చిన 13,000 జీతం మమ్మల్ని ఏదో మా జీవితాలు మార్చేస్తుందని కాదు సార్, ఆ పూట తిండికి మాత్రమే వస్తుంది సార్. కనీసం ఆ తిండి అయినా పెట్టేటప్పుడు కుటుంబం NREGS అనేది ఒక కుటుంబం అని మీరు భావిస్తే కుటుంబంలో ఉన్న పెద్దలు పెడితే అందరికీ అన్నం ఒకేసారి పెట్టండి సార్. అంతేగాని ఇందులో ఒక 10 మంది ఉంటే ఇందులో 6గురికి టైంకి భోజనం పెట్టి నలుగురికి మాత్రం పస్తులు మాత్రం దయచేసి దయచేసి ఉంచకండి సార్. మిమ్మల్ని వేడుకుంటున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, అలాంటి పరిస్థితి అనేది తీసుకురావద్దు సార్. ఈరోజు మా జీవితాలు ఇప్పటికి ఈ రోజుకి 3 నెలలు అవుతుంది sir salary. August, September, October 3 నెలలు అవుతుంది సార్ శాలరీ లేక. కొన్ని జిల్లాల వరకు పడుతున్నాయి, అదే జిల్లాలో కొన్ని మండలాలకు పడుతున్నాయి, కొన్ని మండలాలకు లేవు. కారణం ఏమంటే తెలిస్తే టెక్నికల్ ఇష్యూ అంటున్నారు సార్. మరి టెక్నికల్ ఇష్యూ ఉంటే అందరికీ ఉండాలి కదా సార్. మరి టెక్నికల్ ఇష్యూ అందరికీ లేదు, కొంతమందికి మాత్రమే టెక్నికల్ ఇష్యూ ఎందుకు వస్తుందో మాకు తెలియట్లేదు. అసలు జీతం వస్తుందో ఎప్పుడు వస్తుందో ఏపీఓ గారిని అడిగితే ఏపీఓ గారు తెలియదు, హెచ్ఆర్ని అడిగితే హెచ్ఆర్ని తెలియదు, ఎవరిని అడిగినా వస్తుంది, జనరేట్ చేసాం, పడతాయి, పని చేయండి అంటున్నారు సార్. ఒక పూట ఆకలితో ఉంటే పని చేయగలం సార్, 2 పూటల ఆకలితో ఉన్న పని చేయం సార్. కానీ 3 పూటల ఆకలితో ఉండి రెండో రోజు పని చేయండి అంటే పని చేయడానికి శక్తి అనేది దొరకదు సార్. ఒక ఎంప్లాయీ అక్రమాలు చేస్తున్నాడు, అన్యాయాలు చేస్తున్నాడు, లేకపోతే ఎక్కడో లంచాలు తీసుకుంటున్నాడు అంటే కారణం కేవలం అది ఎంప్లాయీ తప్పు అయితే కాదు సార్. ఇది నేను పక్కాగా వాస్తవంగా అయితే బల్లగుద్ది చెప్పగలను, ఎంప్లాయీ తప్పు అయితే కాదు. ఎంప్లాయీని ఎంప్లాయీ లాగా చూసే ప్రభుత్వం ఏ రోజైతే వస్తుందో ఆ రోజు ఈ అక్రమాలు ఉండవు, అవకతవకలు జరగవు, ఎలాంటి లంచాలకి ఏ యొక్క ఎంప్లాయీ ముందుకు రాడు సార్. ఎందుకంటే తన కడుపు నిండగా ఉండేటప్పుడు ఎదుటివారి కడుపు కూడా నిండగా ఉండాలని చూసుకుంటాడు సార్. తనకి కాలుతున్నప్పుడు ఏం చేస్తారంటే దొంగతనాలు, దోపిడీలు, దారి దోపిడీలు, దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతులు అన్నీ చేస్తారు సార్.
చాలామంది మాట్లాడుతున్నారు సార్, ఉపాధి హామీ అంటే ఏదో తప్పుగా ఒక భూతాన్ని చూపించినట్టు చూపిస్తున్నారు. కానీ ఉపాధి హామీ లేకపోతే ఈరోజు ఏ యొక్క వేతనదారుడు కానీ శ్రామికుడు కానీ లేడు సార్. ఒక గ్రామంలో సీసీ రోడ్లు వేయాలంటే ఉపాధి హామీ కావాలి, ఒక గవర్నమెంట్ బిల్డింగ్ కావాలంటే ఉపాధి హామీ కావాలి, ప్రతి దానికి ఉపాధి హామీ కావాలి. కానీ ఈరోజు ఆ ఉపాధి హామీలో పనిచేస్తున్న ఉద్యోగుల యొక్క జీవితాలు ఛిద్రమైపోతున్నా, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నా, వాళ్ళు చనిపోతున్నా, కనీసం హాస్పిటల్లో చేరితే వాళ్ళకి హాస్పిటల్ బిల్లు చెల్లించడానికి కూడా మా జీతాలు సరిపోవు సార్. రీసెంట్గా ఇద్దరు ముగ్గురు ఇప్పటికి కూడా ఆ యొక్క హాస్పిటల్లో గుండె సమస్యతో బాధపడుతున్న మిత్రులు ఉన్నారు సార్. చాలా బాధ వేస్తుంటుంది ఆ విషయాలు చూసేటప్పుడు. కనీసం మాకు హెల్త్ బెనిఫిట్స్ లేవు సార్, ఎలాంటి బెనిఫిట్స్ మాకు లేవు, హెల్త్ బెనిఫిట్స్ కానీ ఏవి కానీ మాకు లేవు సార్. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్లో గవర్నమెంట్ వారు దయచేసి స్పందించండి సార్. ఎందుకంటే ఇది చాలా చాలా చిన్న చిన్న కుటుంబాలన్నీ కూడా ఉపాధి హామీలో పనిచేస్తున్నాయి సార్. చాలా చిన్న చిన్న కుటుంబాలు గ్రామ ప్రాంతాల్లో ఉరుకులు పరుగులు పెడుతున్నాయి సార్. ఉపాధి హామీని భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలబెట్టిన ఘనత ఉపాధి హామీ సిబ్బందిదే సార్. అటు నాయకుల నుంచి ఇటు అధికారుల నుంచి అనేక రకాలైన టాస్కులు వచ్చినప్పుడు వారందరికీ కూడా తల ఒగ్గి ఉరుకులు పరుగులు పెడుతూ ఎస్టిమేట్లు వేస్తూ వాళ్ళకి పని కల్పించడానికి పరిగెడుతూ కష్టపడుతున్నది ఉపాధి హామీ సిబ్బంది సార్. కాబట్టి దయచేసి గౌరవ పెద్దలు మా బాధని ఇప్పటికైనా అర్థం చేసుకొని ఈ యొక్క విషయాల్లో మరొక్కసారి మా ఉపాధి హామీ సిబ్బంది ఇచ్చిన ఏదైతే రిప్రజెంటేషన్స్ ఉన్నాయో వాటి మీద ఒకసారి దృష్టి సారించి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారని నేనైతే మిమ్మల్ని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్. కాబట్టి దయచేసి ఈరోజు ఈ విషయం మీద మీరు ఒకసారి పునఃపరిశీలించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరి గౌరవ మిత్రులారా, ఇప్పుడు ఉపాధి హామీ సిబ్బందికి నేను తెలియజేసేది ఏంటంటే, ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి పై స్థాయి అధికారి వరకు దయచేసి మనందరం ఒక కుటుంబం అనుకుంటున్నప్పుడు కింద స్థాయి ఎంప్లాయీ బాధపడుతున్నప్పుడు ఆ ఎంప్లాయీ యొక్క బాధని ఈ పై స్థాయి వరకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. అలా చేయని పక్షంలో చాలాసార్లు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి కుటుంబ పరిస్థితులు బట్టి ఛిద్రమైపోయి సూసైడ్ కూడా చేసుకోవడానికి వెనుకాడనే పరిస్థితుల్లో ఈరోజు తీసుకొచ్చేసారు ఉపాధి హామీ పథకాన్ని. దయచేసి ఈరోజు ఒక ఎంప్లాయీ చనిపోతున్నాడు ఒక ఇదంటే అది కేవలం తన వ్యక్తిగత నిర్ణయమో కాదు, తన చుట్టూ ఇప్పుడు మనం అందరం పనిచేస్తున్న విధానం. దయచేసి మాలో మాకు గొడవలు పెట్టకండి సార్. ఇటు ఎఫ్టీఏ వాళ్ళకి, ఇటు అవుట్సోర్సింగ్ వాళ్ళకి, అడ్మిన్ శాలరీ వాళ్ళకి, మెటీరియల్ వాళ్ళకి గొడవలు పెట్టద్దు సార్. మీరు ఏదైతే అడ్మిన్ అంటున్నారో అందరినీ అడ్మిన్లో పెట్టండి. అలా అయితే అందరికీ ఒకేసారి శాలరీ వస్తాయి. లేదు అడ్మిన్ మెటీరియల్లోనే ఇవ్వాలనుకుంటే ఈ రెండింటిని కలిపి ఒకేసారి శాలరీ పడేటట్లు చర్యలు తీసుకోండి సార్. అలా అయితేనే అందరికీ ఒకేసారి పేమెంట్స్ అవుతాయి. ఇప్పుడు నలుగురు ఉన్న ఇంట్లో ఇద్దరు తింటే ఇద్దరేమో వాళ్ళ మూతులు చూసి అలాగా ఆలోచిస్తూ ఉంటే ఎంత బాధ ఉంటుంది సార్. ఒకసారి మీరు గమనించండి.
గౌరవ పెద్దలు ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. ఎందుకంటే ఈ విధానం అనేది కరెక్ట్ కాదు సార్. ఏ ప్రభుత్వంలో కూడా ఇంతవరకు జరగలేదు సార్. గత ప్రభుత్వం, మన ప్రభుత్వం గత 2019 వరకు ఉన్నప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఏ రోజు రాలేదు సార్. కానీ ఈరోజు కొత్తగా స్టార్ట్ అయ్యాయి సార్ ఇవన్నీ. కాబట్టి దయచేసి మరి నా పై అధికారులందరూ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా మరొకసారి ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. నేను ఒక చిన్న ఎంప్లాయీని కాబట్టి నాకున్న సమస్యలు, నాకున్న పరిస్థితులు బట్టి నేను కూడా సూసైడ్ చేసుకుందామనే థాట్స్లోకి వెళ్ళిపోయి చివరికి నా యొక్క స్నేహితులు ఇచ్చిన బలం బట్టి ఈరోజు మాట్లాడుతున్నాను సార్. నేను మిమ్మల్ని క్వశ్చన్ చేసినంత పెద్దవాడిని కాదు, అలానే నాకు ఏదైతే బాధ ఉందో మీ దగ్గర తీసుకురావాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను సార్. దయచేసి తప్పుగా ఉంటే క్షమించండి. ఒకవేళ నేను చెప్పిన మీకు నచ్చక తీసేయాలనుకున్న తీసేయండి సార్. నిరభ్యంతరంగా ఖచ్చితంగా కూలుకో నాలుగే వెళ్ళిపోతాం సార్. అప్పుడైనా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు వస్తాయేమో, అప్పుడైనా మా పిల్లలు చక్కగా గవర్నమెంట్ ఏదైతే ఇచ్చే స్కీమ్స్ బట్టి చదివించుకుంటామేమో, అప్పుడైనా మా తల్లిదండ్రులకు పెన్షన్లు వస్తాయేమో, అప్పుడైనా మాకు SC ST subsidy current వస్తుందేమో. ఈరోజు సబ్సిడీ లేకపోతే కరెంటు బిల్లు 1100 నుంచి 1200, 1300 పే చేస్తున్నాం. గ్యాస్లో సబ్సిడీ లేదు. సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు అన్నారు, ఒక్క సిలిండర్ కూడాను ఈ అవుట్సోర్సింగ్లో ఉన్న మాకు లేదు. ప్రతిదీ డబ్బులు పే చేసుకుంటున్నాం, ప్రతిదీ ట్యాక్స్ పే చేస్తున్నాం. ఇందులో అవుట్సోర్సింగ్ పెట్టి చివరికి మా గొంతుకుల్ని ఈ రకంగా కోయడం సరికాదు సార్. కాబట్టి దయచేసి గౌరవ Srds పెద్దలు మరొకసారి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను సార్. మరొకసారి ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి పీడీ గారి వరకు ఉన్న ప్రతి క్యాడర్ యొక్క సమస్యలు దయచేసి పరిష్కరించండి సార్. పరిష్కరించి మన మంచి ప్రభుత్వం అన్న మాటని నిలబెట్టుకుంటారని, అలాగే గౌరవ డిప్యూటీ సీఎం గారు మా మీద కనికరించి అనేక మందికి మీరు మేలు చేస్తున్నారు. అనేక మంది అనాథులకి ఈరోజు వాళ్ళకి నెల నెల 5,000 రూపాయలు ఇస్తున్నారు. అనేక మందికి చదివిస్తున్నారు, స్కూల్స్లో ఫెసిలిటీస్ ఇస్తున్నారు. అనేక మందికి మీరు అనేక రకాలుగా ఉపయోగపడుతున్నారు. మీ యొక్క సేవాగుణం గొప్పదని మేము ఉన్నాం సార్. దయచేసి మా యొక్క విషయం మీ దగ్గర వరకు రాలేదని మేము అనుకుంటున్నాం. దయచేసి మీరు వచ్చి మీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా పరిష్కరిస్తారని మేమైతే ఆశిస్తున్నాం సార్. దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్, మీ కాలు పట్టుకుని వేడుకుంటున్నాను. దయచేసి మాకు సహాయం చేయండి. మా ఉపాధి హామీ కుటుంబ సభ్యులందరికీ కూడా మేలు చేయండి సార్. ఇలాంటి మేము ప్రతిరోజు మా మనసులో ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ ఈ మా బాధలు మేము పడుతూ ఇలా వద్దు సార్. ఇది ఎవరికి హెల్దీ వాతావరణం అయితే కాదు సార్. కాబట్టి దయచేసి ఈ అక్రమాలు, ఈ యొక్క అవినీతి ఇవన్నీ ఆగాలంటే కేవలం ఎంప్లాయీ ఎప్పుడైతే సంతోషంగా ఉంటాడో ఇవన్నీ కూడా సిస్టమ్ అంతా సంతోషంగానే ఉంటుంది సార్. ఎంప్లాయీ బాధపడిన రోజు ఏ రోజు ఒకరోజు తీవ్రమైన తిరుగుబాటు వస్తుంది సార్.
ఎందుకంటే నేను గ్రూప్స్లో వీటిలో చూస్తున్నాను, చాలా దారుణంగా ఉంటున్నాయి మెసేజెస్. కాబట్టి ఆ తిరుగుబాటు రాకముందే గౌరవ పెద్దలు ఆలోచించి, ప్రతి ఒక్కరు రోడ్డు ఎక్కకముందే గౌరవ పెద్దలు ఆలోచించి పరిష్కరిస్తారని మిమ్మల్ని మరొకసారి వేడుకుంటున్నాను సార్. దయచేసి తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి, నాకు మాట్లాడడం రాదు, నా ఆవేదన మాత్రమే తెలియజేశాను. ఇంకేమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి సార్. ఇంకా మీకు నేనేదైనా నాకు పనిష్మెంట్ ఇవ్వదలుచుకుంటే దయచేసి ఒక మెయిల్ చేయండి సార్. ఇందులో నుంచి జస్ట్ తీసేయండి, పూర్తిగా లేకుండా తీసేస్తే నేను వేరే పనికైనా వెళ్ళిపోతాను సార్. ఎందుకంటే ఇందులో ఉంటే వేరే పనికి వెళ్ళలేము, ఇటు ఉద్యోగాన్ని చేయలేము సార్. ఈరోజు ఒక పొలం పనికి వెళ్ళి 1 గంట వరకు కష్టపడితే ఒక 500 రూపాయలు కూలి తెచ్చుకుంటున్నారు సార్. కూలి చేసుకున్న వ్యక్తులు కూడాను పథకాలు అనుభవిస్తూ కూలి చేసుకుంటూ ఈరోజు దర్జాగా బతుకుతున్నారు సార్. కానీ అంతకన్నా దారుణమైన పరిస్థితుల్లో ఉపాధి హామీ సిబ్బంది మేమున్నాం సార్. దయచేసి గమనించండి. మరొకసారి ప్రియమైన మిత్రులందరూ కూడా ఈ వీడియోని అధికారుల వరకు చేరే వరకు షేర్ చేస్తారని, నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే నా పై అధికారులందరూ దయచేసి పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమిస్తారని ఆశిస్తున్నాను sir. Thank you, thank you very much sir.